నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విశాఖ జిల్లా గాజువాక నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమీక్ష సమావేశ సంచలన వ్యాఖ్యలకు వేదికగా మారింది. విశాఖ గాజువాక నియోజకవర్గం వార్డు కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు మాట్లాడుతూ ఆయన నాయకత్వంలోనే పనిచేస్తాం. ఉరుకూటి చందుగానే గాజువాక అభ్యర్థి వర్గాలను పెంచి పోషిస్తుంది. నాగిరెడ్డి వర్గమే కుండబద్దలు కొట్టిన కార్పొరేటర్లు, నాయకులు సమీక్ష సమావేశంలో నేతల సంచలన వ్యాఖ్యలు. మేయర్గా ఉంటూ ఎమ్మెల్యే సీటు కోరుకోవడం మూర్ఖత్వం. మాజీ ఎమ్మెల్యే చింతలపూడి ఘాటు వ్యాఖ్య.
గాజువాక నియోజకవర్గంలో కొన్ని కొన్ని వార్తలు చూస్తుంటే నిజంగా నాకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఆయన ఆదేశాలతో నన్ను ఆరు వారు నన్ను సమయకర్తగా నియమించి పార్టీని బలోపేతం చే నియమించగా తర్వాత వచ్చిన సమావేశాల్లో పదే పదే పెద్దలు రీజనల్ కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారు కూడా నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను అభ్యర్థిగా ప్రకటించి అత్యధిక మెజార్టీతో గెలిపించమని అందరూ బహిరంగ సభలో చెప్పారు. అయినా సరే ఇంకా పార్టీ ఆదేశాలను ధిక్కరిస్తూ పార్టీ సమన్వయకర్తగా నేను చేసే కార్యక్రమాలకు అడ్డుపడుతూ బూత్ కమిటీల ఏర్పాట్లో కూడా జాప్యం చేస్తూ ఈ విధంగా చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అంటే మనకి వస్తేనే టికెట్ వస్తేనే పార్టీ, మనకి ఇవ్వకపోతే పార్టీ అన్నట్టు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. పార్టీ ఎవరు పెట్టినా వారికి పని చేయాలి, ఎవరికి అందరికీ కూడా ఒక ఆశావహ దృక్పథం ఉంటుంది, వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. కానీ పార్టీని ఎప్పుడు కూడా నష్టపరిచే విధంగా, పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా, పార్టీ పరువును బజార్చుకిచ్చే విధంగా పనిచేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నది నిజంగా మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని వార్డులు వచ్చే కార్యకర్తలు కాబట్టి మీకు కొన్ని విషయాలు ఈ యొక్క డౌట్లు క్లారిఫై చేయాలి కాబట్టి నేను ఈ విషయాలను మాట్లాడాల్సి వస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచించండి. ఏవేవో పేపర్లోని మీరే అభ్యర్థులు వేరే వేరే అభ్యర్థులు అని చెప్పి రాయించడాలు, అది వాళ్ళే గ్రూపుల్లో పెట్టడాలు, స్టేటస్ల కింద పెట్టడాలు, ఒక కార్యకర్తలను కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడాలు, ఇవన్నీ చూస్తుంటే దీనివల్ల ఎవరికి నష్టం, ఎవరికి నష్టం దీనివల్ల? నా ఇది పార్టీ నష్టపోతుంది, ఆ విషయం వాళ్ళు గ్రహించట్లేదు. దీన్ని పార్టీ పరువుని బజార్చుకిచ్చే విధంగా ఈ మధ్య అందరూ ప్రవర్తిస్తుంటే అవన్నీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీ
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.